హాయ్ అండి, welcome back to my channel. Please మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ఇంతకుముందు ఒక వీడియోలో మేము గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్లో సత్యనారాయణ పూజ అయితే చేసుకున్నామని చెప్పాను కదా. సో ఈ టెంపుల్ అయితే మనకు మంచిర్యాల డిస్టిక్ లక్షెట్టిపేట మండలానికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక్కడ టెంపుల్లో చాలామంది అయితే భక్తులు సత్యనారాయణ పూజ అయితే చేసుకుంటారు. సో మనకు అక్కడ పీటలు కూడా రెడీ ఉంటాయి. మనకు టెంపుల్ వాళ్ళే మన సత్యనారాయణ విగ్రహాన్ని కూడా ఇస్తారన్నమాట. మనమైతే ఈ పూజ చేసుకోవడానికి ఇంట్లో నుండి తీసుకెళ్లాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఓన్లీ మంగళహారతి, పూలు, పండ్లు తీసుకో తీసుకెళ్తే సరిపోతుంది. మనము ఇష్టం ఉంటే మనం నైవేద్యం కూడా తీసుకోవచ్చు. సో చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో మనకు అక్కడ మిగతా ఐటమ్స్ అన్నీ కూడా టెంపుల్ దగ్గరనే కొనుక్కోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి అయితే అసలు అక్కడ ఎట్లా చేసుకోవడం అనేది అయితే టెన్షన్గా ఉంటుంది. సో నేను ఈ వీడియో వల్ల మీకు ఏదైనా కొంచెం అన్న తెలి చెప్పినట్టు ఉంటుందని వీడియో చేశాను. Please subscribe.